సీతారామ వారి ప్రతిష్టాపన మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఈ ప్రతిష్టాపన కార్యక్రమము అయోధ్యలో వైభవంగా భారత రాష్ట్రము వైభవంగా నిర్వహించబడుతున్నది. మనందరి భాగ్యము మనం ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ రామజన్మ ప్రతిష్టాపనలో మనమందరం కూడా జీవించి ఉండి ఆ భగవంతుని కైంకర్యము టీవీలో అయినా, కళ్ళతో అయినా, చెవులో అయినా చూసి తరించే భాగ్యం మనందరూ కూడా కలిగిందని మనందరి మహాభాగ్యం తెలియజేస్తూ, ఇరవై రెండవ తారీఖున ఏం చేయాలో అందరూ విని మీరు కూడా మిగతా వాళ్ళకు విషయం చెప్పండి. అందరూ కూడా ప్రతిష్టాపన రోజు ప్రతిష్టాపన రోజు ఇరవై రెండో తారీఖున అందరూ కూడా తమ ఇల్లు అందరూ కూడా పూజా గది ఇల్లు కూడా శుభ్రం చేసుకుని ఆ రోజు ఎవరు కూడా మద్య మాంసాలను ఇంట్లో ఉన్నా కూడా అవన్నీ ఏది కూడా స్వీకరించకుండా ఇల్లంతా శుభ్రపరచుకొని, దేవుడు శుభ్రపరచుకొని, ఇంట్లో రాముడు ఫోటో ఉంటే లేకుంటే తెచ్చుకొని ఆ రాముడి దగ్గర దీపాలు చేసి అందరూ కూడా తలస్నానం చేయాలి. నూనె పెట్టుకొని రాముల వారి ప్రతిష్టాపన కనుక అందరూ కూడా తలస్నానం చేసి శుభ్రంగా ఆ రోజు శ్రీరామ జయరామ అనే నామమంత్రంతో భగవంతుని స్మరిస్తూ మధ్యాహ్నము అభిజిత్ లగ్నంలో పన్నెండు నుంచి ఒకటి మధ్యలో ఈ రామ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అయోధ్యలో అందరూ పీఠాధిపతులు, మహా ఋషులు, సంతులు, సామంతులు ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఆ సమయంలో మీ ఇంటింటికి అక్షతలు వస్తాయన్నమాట. కొన్ని అక్షతలు మాత్రం మీకు ఇస్తారు. ఎప్పుడైతే ఈ అక్షతల కలశం ఇంటి ముందుకు వస్తుందో ముందుగానే ఒక ముందు రోజుగానే మీరు అక్షతలు కూడా పసుపు కానీ కుంకుమ కానీ వేసి అక్షతలు బాగా ముట్టిందా కలుపుకొని ఉంటే ఈ తీర్థ శిష్టులు తెచ్చే అక్షంతలు దాంట్లో కలుపుతారన్నమాట. రెండు అక్షతలు మాత్రమే మీకు ఏ వేయబడతాయి. ఆ రెండు అక్షతలు మీకు ఇంట్లో ఉన్న అక్షతలు కలుపుకొని దేవుడు మంటపం దగ్గర దేవుడు మందిరం పెట్టుకోవాలి. ప్రతిష్టాపన అయిపోతుంది దగ్గర దగ్గర రెండు మూడు మధ్యలో. దాని తర్వాత అందరూ కూడా ఆ అక్షతలు తల మీద వేసుకొని రాముడి అనుగ్రహం కలగాలని అందరూ కూడా జై శ్రీరామ్ అని అనుకుని అక్షతలు తల మీద వేసుకోవాలి. సాయంత్రానికి సుమారుగా సూర్యాస్త సమయానికి అందరూ కూడా మీ కాలనీలో ఉన్న దేవాలయం ఏదైనా పర్వాలేదు, మీ కాలనీలో దేవాలయానికి వెళ్ళి అక్కడ ఎంత వీలైతే అంత దీపారాధన చేయాలి. నూనెతో కానీ నెయ్యితో కానీ. ఆ కాలనీ దేవాలయం శుభ్రపరిచి ఆంధ్రదేవాలయం కట్టేసి దేవాలయం శుభ్రపరిచి ఆ కాలనీ చుట్టుపక్కల ఉన్న మన హైందవ బంధువులందరూ, మహిళలు అందరూ కూడా కూడుకొని ఐదు వారం మధ్యలో దేవాలయం దగ్గర దీపారాధన చేసి దాని తర్వాత ఇంటికి వచ్చి ఇంటి దగ్గర కూడా ఐదు దీపాలు దీపారాధన చేయవలసిందిగా ఈ రామజన్మ ట్రస్ట్ వాళ్ళు సూచన చేసి ఉన్నారు. కనుక అక్షంతలు అనేవి కొన్ని మాత్రమే ఇవ్వబడతాయి. మీరు ముందుగా మీ మీ ఇంట్లో ఆయా కాలనీలలో మీకు సంబంధించిన కార్యకర్తలందరూ కూడా, రామసేవకులందరూ కూడా మీకు కలశం ఎప్పుడు వస్తుందో మీ ఏరియాలో సూచన చేస్తారు. అందరూ కూడా స్నానం చేసుకొని ముందుగా రెండు రోజులు అక్షంతలు కలుపుకొని పెట్టుకుని ఉండాలి. ఆ రామరాజు అక్షంతలు రాగానే అక్కడ ఉన్న కలశ ప్రముఖ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ రెండు అక్షంతలు మీ అక్షంతలు కలుపుతారు. అవి దేవుడి దగ్గర పెట్టుకొని జనవరి ఇరవై రెండో తారీఖున అందరూ కూడా రామప్రతిష్ఠ జరిగి మళ్ళీ రామరాజ్యం ఈ భారతదేశంలో స్థాపించబడాలని, ఈ దేశం, మనము, మన గ్రామము, మన కుటుంబాలు, రాజ్యం, రాష్ట్రం అంతా కూడా అనేకమైన కష్ట నష్టాలను కూడా దూరమై దుష్టగ్రహాలు, దుష్టశక్తులతో మనమందరం కూడా సుభిక్షంగా, సురక్షితంగా కేవలం రామనామస్మరణ మన హృదయాలలో ఉండాలని చెప్పి ఈ తీర్థసృష్టి వారు చెప్తున్నారు. ఈ విషయం గురించి అనేకమైన యూట్యూబ్లో, వాట్సాప్లో వస్తూ ఉంది. అందరూ చూసి ఎంత పని ఉన్నా కూడా ఇరవై రెండో తారీఖున కుటుంబ సమేతంగా అందరూ కూడా తమ తమ ఇళ్లలో ఈ రామ ప్రతిష్టాపన మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా చేయాల్సిందిగా కోరుచు, ముఖ్యంగా చెప్తున్నానండి, ఇరవై రెండో తారీఖున అక్షంతలు ప్రతిష్టాపన తర్వాత దగ్గర దగ్గర పన్నెండు నుండి రెండు గంటలు చెప్పినారు. ఒక అరగంట అయిపోతుంది ముహూర్తంలో. రెండు గంటల తర్వాత అందరూ కూడా ఇంట్లో అందరూ కూడా పెద్దవాళ్ళతో అక్షంతలు తలపైన వేసుకొని రామపటానికి మీకు వచ్చిన రామమంత్రం ఏదున్నా కూడా చివరికి జై శ్రీరామ్ అని కూడా, జై ఆంజనేయ అని చెప్పి కూడా అక్షంతలు వేసుకొని సాయంత్రానికి మీ కాలనీలో ఉన్న, మీ గ్రామంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అక్కడ ఎంత వీలైతే దీపారాధన చేసి తర్వాత ఇంటికి వచ్చి ఇంటి దగ్గర కూడా రాత్రంతా ఎంత టైం అయినా కూడా తప్పకుండా ఇంట్లో కూడా ఐదు దీపాలు వెలిగించవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ మరియు రామజన్మ ట్రస్ట్ వారు ఈ విషయాన్ని సూచించారు. కనుక వీళ్ళ తరపున ఈ విషయం మీకు చెప్తా ఉన్నాను. మీరందరూ కూడా ఎక్కువగా సమాజం చేరువయ్యాలి. మనమందరం కూడా ఇది రాముడి సేవ అనుకొని కొంచెం మన పనులు పక్కన పెట్టుకొని ఇంటింటికి వెళ్ళి ఇరవై రెండో తారీఖు మనం ఏం చేయాలి, అక్షతలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అనేది కూడా నేను చెప్పిన విషయాన్ని మనమందరం కూడా చేసుకొని ఈ అఖండమైన దివ్యమైన రామ జన్మభూమి స్థానంలో రాముడు ప్రతిష్టాపన చేసి మన జీవితకాలం ఎప్పుడైనా ఒకసారి అయోధ్యకు వెళ్ళి ఆ భవ్యమైన రామాలయాన్ని చూసి అందరూ కూడా తరించాలని కోరుతూ రెండు విషయాలు శ్రీ దౌడు శ్రీనివాసరావు గారు సీతారామ గురించి ఈ కార్యక్రమంలో రెండు మాటలు కోరుతూ.